Hello all, once again welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం ఒరిజినల్ పర్ల్స్ ఉండే స్టోర్ అయితే ఒకటి తీసుకొచ్చేసానండి. ప్రజెంట్ మనం ఉన్నాం చార్మినార్ లో అనమాట. Charminar Bharat Ruby and pearl store లోనైతే గవర్నమెంట్ సర్టిఫైడ్ చేసిన పర్ల్స్ జ్యువెలరీస్ లో bracelets, chains and rings, ear rings అన్ని కూడా కలెక్షన్స్ అయితే ఇక్కడ చాలా హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ 50% డిస్కౌంట్ ప్రైస్ తోటి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. మనకి మదీనా సర్కిల్ లో ఎక్కడ కూడా దొరకని అఫోర్డబుల్ ప్రైజెస్ లో and government certified original pearls అయితే మనకి ఇక్కడ అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోకి మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. Okay, excuse me sir, మీ దగ్గర పర్ల్స్ జ్యువెలరీ కలెక్షన్ చూసానైతే చాలా బాగున్నాయి.
Yes ma'am.
మా వ్యూవర్స్ కోసం మీ దగ్గర కలెక్షన్స్ ఈ రోజు ఏమేమి చూపిస్తున్నారు?
నా దగ్గర చాలా ఫస్ట్ రియల్ ఉంది నా షాప్ కి. నా షాప్ అంటే ఫేమస్ చార్మినార్ లో.
ఓకే,
మీ గూగుల్లో సెర్చ్ చేస్తుంది భారత్ రూబీ అంటే చాలా మంచి రివ్యూ ఉంది, కస్టమర్స్ రివ్యూ ఉంది. ఏం ఫేక్ రూబీ కాదు ఇది.
ఇప్పుడు మార్కెట్ లో చాలా మందికి అదే డౌట్ కదా, ఇప్పుడు ఫేక్ ఏది ప్లాస్టిక్ తో వచ్చేది ఏది, ఎలా చెప్తారు మీరు?
మీరు చూడండి ఫస్ట్ మార్కెట్ లో చాలా షాప్స్ ఉంది, 1000 షాప్స్ ఉంది. 1000 షాప్స్ లో అంటే ఈ వెరైటీ ఈ క్వాలిటీ లేదు.
ఓకే.
ఎందుకు అంటే నా shop tourism government approve shop అది.
ఓకే.
ఇట్లా వారంటీ కార్డ్ వస్తాయి నా షాప్ కి. ఒక్కో ఐటమ్ పర్చేస్ చేస్తే ఇది సర్టిఫికేట్ వస్తుంది మీకు. ఒక్క పర్సెంట్ ఈ మాట ఇది రియల్ ముత్యాలు నా దగ్గర ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది సింపుల్ గా సెట్ ఉంది, ఎలా ఉంది మీకు టెస్టింగ్ చూపిస్తా ఈ వీడియో మాధ్యమంలో.
ఓకే, అదే ఇప్పుడు మనకి ఒరిజినల్ కి డూప్లికేట్ కి డిఫరెన్స్ ఏంటి కస్టమర్స్ కి కూడా తెలియాలంటే వన్స్ సర్టిఫైడ్.
అన్ని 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 నీకు ఇప్పుడు చూపిస్తా ఒరిజినల్ ఎలా ఉంటది, డూప్లికేట్ ఎలా ఉంటది. చైనా ఇప్పుడు మార్కెట్ లో China everybody copy, you know, good item will copy China.
అవును.
This Hyderabad pearls. Hyderabad port two item is famous, biryani and pearls. Biryani అంటే so many shops and pearls అంటే only Bharat Ruby pearls in near to Charminar.
yes, Late చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం సార్.
ఓకే, ఇది ఫస్ట్ నేను ఒక మాట చెప్తున్నా మీకు. ఇది సర్టిఫికేట్ ఉంది నాది. సర్టిఫికేట్ లో ఏమేం ఇంపార్టెంట్ ఉంది అదే ఫస్ట్ ఇంపార్టెంట్, అది మీకు చూపించండి. ఇగో ఇది లోగో ఉంటది, Telangana approve by Telangana shops.
Okay.
ఇదే Bharat Ruby pearls life time warranty card. ఇది తీసుకున్న తర్వాత ఇది 1% మీకు డ్యామేజ్ ఉంటే డబ్బులు రిటర్న్ ఇస్తాం మీకు.
ఓ, వారంటీ పైన.
అది కూడా ఆరు కొంచెము ఇది ప్రూఫ్ చేసింది మీరు డూప్లికేట్ అంటే నీకు డబుల్ రిటర్న్ ఇస్తా, డబుల్ రిటర్న్ ఇస్తా, ఖర్చా కూడా నేను ఇస్తా.
ఓహో.
సో ఈ వీడియోలో మాధ్యమంలో నేను చెప్తా మీకు రియల్ ఎలా ఉంది చూడండి. ఇగో చైనా ముత్యాలు ఇట్లా కాల్ చేస్తే ఏం ప్రాబ్లం కాదు. బయట వాళ్ళు చూసింది సమ్ అదర్ షాప్స్ ఇది చూసింది, ఇది చైనా ముత్యాలు.
ఓకే.
తర్వాత ఏం చెప్తున్నా కస్టమర్ కి, ఇట్లా ప్లాస్టిక్ ముత్యాలు ఇట్లా కాల్ చేస్తా. ఈ ప్లాస్టిక్ ముత్యాలు, ప్లాస్టిక్ 100% మిల్ట్ అవుతుంది హీట్ కి తర్వాత.
ఓకే. అవును అవును.
ఇది చైనా ముత్యాలు. చైనా అంటే ఒక కెమికల్ ఉంది, కెమికల్ ఇట్లా కాల్ చేస్తే ఇది ఏం ప్రాబ్లం కాదు.
ఓకే.
సమ్ అదర్ షాప్స్ లో ఏం చెప్తా, ఇది రియల్, ఇది డూప్లికేట్, కస్టమర్ ట్రస్ట్ అవుతుంది. ఎందుకంటే కస్టమర్ కు నాలెడ్జ్ తెలీదు.
అవును.
సో నా షాపుకి ఈ వీడియోకి మాధ్యమంకి నేను ఏం చెప్పాలంటే, ఫస్ట్ ప్రూఫ్ చేయండి ఎలా ఉంది రియల్.
అవును.
నేను చూపిస్తున్నా కస్టమర్ కి, అండర్స్టాండ్ చేస్తున్నా, తర్వాత పర్చేస్ చేయండి. సో ఇది ఆర్ ఇది కూడా రియల్ ఉంది. ఇట్లా చేస్తే మీరు రియల్ కూడా ఏం ఫైర్ కాదు, ఏం ప్రాబ్లం కాదు.
ఓకే.
ఇది కూడా ఏం ప్రాబ్లం కాదు.
రియల్.
తర్వాత ఇది రియల్, ఇది డూప్లికేట్ ఎలా ప్రూఫ్ చేయాలంటే మీరు చేస్తారు చూడండి సార్. ఇట్లా స్క్రాచెస్ చేస్తే ఇది కెమికల్ పోతుంది, ఇది ఫినిషింగ్ రాదు.
ఓకే.
తర్వాత ఏం క్లీన్ కాదు, ఇది వేస్ట్ ఇది. అండ్ రియల్ పర్ల్స్ ఇట్లా చేస్తే కాల్షియం పౌడర్ రిమూవ్ అవుతుంది, సౌండ్ కూడా వస్తుంది.
ఆహా.
మళ్ళీ నువ్వు క్లీన్ చేయి, క్లీన్ వస్తుంది.
ఓకే.
ఇది 1% డ్యామేజ్ రాదు. ఇదే main proof in real. And second proof ఏముందంటే రియల్ ఒకటే సైజ్ రాదు, డిఫరెంట్ వేరే వేరే వేడిగా ఉంటది.
అవును, సైజెస్ డిఫరెంట్ గా వస్తాయి.
నువ్వు నేను న్యాచురల్ పీపుల్స్, ఓకేనా? మీ ఫేస్ డిఫరెంట్ ఉంది, నా ఫేస్ డిఫరెంట్ ఉంది.
అవును.
అది కూడా ఇది ocean will born in pearls, so different different shape ఉంటది. ఇట్లా చైనా పర్ల్స్ అంటే ఇది ఒకే సైజ్ ఉంటది, ఫినిషింగ్ లో ఉంటది.
ఓకే.
అది ఫస్ట్ చూడాలా. ఇది డూప్లికేట్, ఇది కూడా రియల్, ఇది ప్లాస్టిక్ ముత్యాలు. సో సరే, ఇది ప్రాసెసింగ్ అన్ని ఉంది, నేను అన్ని కస్టమర్లో చూపిస్తా, సర్టిఫికేట్ కూడా ఇస్తా. నా దగ్గర ఎస్పెషల్ ఏముందంటే డిసెంబర్ మంత్ లో 31st Christmas లో ఎస్ ఎగ్జాక్ట్లీ 50% డిస్కౌంట్.
క్రిస్మస్ ఉంది, festival 31st ఉంది, న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి వస్తుంది.
మీ మాధ్యమం, మీ ఛానల్లో మాధ్యమంలో మీ ఫాలోవర్స్ ఎంత ఉంది, నేను అన్నికి 50% ఇస్తా అండి.
ఓకే.
నా దగ్గర చాలా మోడల్స్ ఉంది రియల్ పర్ల్స్ లో, హైదరాబాద్ చాలా ఫేమస్ ఉంది. ఇగో చూడండి, ఇట్లా సింగిల్ లైన్ లో ఉంటది.
వావ్.
ఇందులో ఏమంటే ఇది పెండెంట్ అంటే సీజెడ్ డైమండ్ ఉంటది. ఇది రియల్ ముత్యాలు, oval shape size 5 to 6 mm ఇస్కా size रहता.
ఓకే.
ఓకే, this is మొత్తం సెట్ మీకు. తర్వాత ఏముందంటే నా షాప్ స్పెషల్ అంటే చార్మినార్ లో సో మెనీ షాప్స్ ఉంది. సో మెనీ షాప్స్ లో ఇట్లా బార్కోడింగ్ సిస్టమ్ లేదు ఎక్కడ.
ఓహో.
ఓన్లీ భారత్ రూబీ పర్ల్స్ లో బార్కోడింగ్ సిస్టమ్ ఉంది. అన్నిటికీ ఒకటే రేట్ చెప్తా. సమ్ అదర్ షాప్ లో ఎలా చెప్తా అంటే పెన్ లో రాసుతా, అన్ని కస్టమర్ చూస్తే అది రేట్ చెప్తా.
అవును.
అట్లా ఇక్కడ అబద్ధం చెప్పలేదు. ఇది బార్కోడింగ్ సిస్టమ్ ఉంది, ఎంఆర్పి లో ఉంది. ఎంఆర్పి లో 50% డిస్కౌంట్ ఉంటది. మీరు ఫస్ట్ చూడండి, చాలా వెరైటీ ఉంది నా దగ్గర. సింగిల్ లైన్స్ లో 250 మోడల్స్ ఉంది. కొంచెం వీడియోలో చాలా పెద్ద అవుతుంటే నాకు మొత్తం డిజైన్స్ చూపలేదు, హైలైట్ చేస్తున్నా.
ఓకే.
ఇది ఇట్లా సింగిల్ లైన్ లో ఉంది, తర్వాత ఇట్లా డబల్ లైన్ కూడా ఉంది చూడండి.
ఈ పర్ల్స్ డిఫరెంట్ గా ఉన్నాయి ఏంటంటే అప్పటి నుండి చూసినా కొంచెం అట్రాక్టివ్ గా అనిపిస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఏంటి దీంట్లో స్పెషాలిటీ ఏంటి పర్ల్స్?
ఇది స్పెషల్ ఏముందంటే ఇది కలర్ బ్లాక్ కలర్ ఉంది. ఇది రియల్ కలర్ కాదు, ఇది కలర్ కోటెడ్ చేస్తా.
ఓకే.
ముత్యాలు రియల్ ఉంటుంది, కలర్ అంటే కోటెడ్ ఉంది. ఇది వైట్ ముత్యాలు అంటే ఓన్లీ రెండు కలర్స్ న్యాచురల్ ఉంటుంది, పింక్ అండ్ వైట్. ఇది న్యాచురల్ ఉంటది. ఇది మొత్తం న్యాచురల్ కలర్ ఉంది. న్యాచురల్ లో నా దగ్గర too much collection. 1000 rupees start అంటే 5 lakhs కూడా ఉంచింది నా దగ్గర.
ఓ.
ఇట్లా ఇది ఏముందంటే ఇది కొత్త న్యూ అరైవల్. ఇది ఎమరాల్డ్ అండ్ ముత్యాల్ కాంబినేషన్ 1 gram gold coated. ఇది మ్యారేజ్ కోసము ఏదైనా డ్రెస్ లో వేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు గోల్డ్ కలెక్షన్ కూడా మనకి ఎక్కువ ప్రైస్ ఉంది కాబట్టి ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి.
Exactly.
Budget friendly price, main middle class people, low class people వాళ్ళకైతే ఇవైతే చాలా బాగుంటాయి కలెక్షన్స్.
ఇది మీకు చాలా
వన్స్ వేర్ చేసి కూడా చూద్దాం. ఇదైతే కలెక్షన్స్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి.
మీరు వేసుకోవచ్చు చూడండి
ఓకే, నేను వేర్ చేశాక చూడండి, కలెక్షన్స్ మాత్రం సూపర్ అన్నమాట. చాలా నీట్ అండ్ సింపుల్ గా మనకి ఎలిగెంట్ లుక్ ఉండాలి. Simple saris and party wear saris పైకి మంచి కలెక్షన్స్ కావాలి అంటే మాత్రం ఈ స్టోర్ లో హ్యూజ్ ఆఫ్ కలెక్షన్ అండి. అండ్ దీనిపైన టాప్స్ కూడా చూడండి, సీజెడ్ స్టోన్ విత్ పర్ల్స్ తోనైతే వచ్చేస్తాయి అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సింపుల్ గా మీకు పెద్దవాళ్ళకే కాకుండా చిన్న పిల్లలకి కూడా ఇలాంటి కలెక్షన్స్ మాత్రం చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి చాలా అంటే సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి.
ఇది కూడా కొత్త మోడల్ ఉంది, న్యూ అరైవల్.
మంచి వెస్టర్న్ వే కలెక్షన్స్ కి మనకి డిఫరెంట్ అకేషన్స్ కి కావాలి అంటే ఈ పర్ల్స్ మాత్రం ఎలాంటి మనకి ఏ ఫంక్షన్స్ ఉన్నా కూడా ఇట్టే సెట్ అయిపోతాయండి. అంత బాగున్నాయి అనమాట. ఏది చూసినా ఇట్లా కొనేయాలన్నంత అట్రాక్టివ్ గానైతే ఉన్నాయి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మీరు బయట ప్రైస్ కి చూసుకోవచ్చు, up to 50% discount every jewellery పైన. మీరు ఎంత చిన్న పీస్ తీసుకున్నా, జస్ట్ నెయిల్ రింగ్ తీసుకున్నా కూడా అప్ టు 50% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది అనమాట.
నా దగ్గర ఇట్లా సింపుల్ గా బ్రేస్లెట్ కూడా ఉంది. కొత్త ఐటమ్ యాడ్ చేసింది నేను, కస్టమర్ డిమాండ్ లో యాడ్ చేసింది ఇది.
వావ్, నేను జస్ట్ మొత్తం వేర్ చేసి అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే చూస్తే కంట్రోల్ అవ్వట్లేదు అనమాట మైండ్. లేడీస్ అంటేనే జ్యువెలరీ స్పెషల్ కదా.
ఇగో ఇది చాలా మోడల్.
ఒక్కో కలెక్షన్ అయితే
నా దగ్గర బ్రేస్లెట్ అంటే 32 మోడల్స్ అవైలబుల్ ఉంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, మనకి హ్యాండ్ కి ఎంత హెల్తీగా ఉన్నా, ఎంత స్లిమ్ గా ఉన్న వాళ్ళకైనా కూడా సెట్ అయిపోతుంది అనమాట.
ఆయన కూడా 50% డిస్కౌంట్ ఇస్తాం.
అంత బ్యూటిఫుల్ సింపుల్ ఎలిగెంట్ లుక్ ఉండే బ్రాస్లెట్ కలెక్షన్స్ అయితే హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ అండి. నేను జస్ట్ శాంపిల్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నా కానీ వందల రకాల డిజైన్స్ ఉన్నాయి. మీకు చైన్ మోడల్ కావాలి, కడా మోడల్ లో కావాలి, ఇట్లా జస్ట్ ప్రెస్సింగ్ మోడల్స్ లో కావాలి అన్నా కూడా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా కొన్ని కలెక్షన్స్ కూడా చూద్దాము. అప్పటి నుండి ఇక్కడ బ్యాక్ సైడ్ కలెక్షన్స్ అయితే సింపుల్ మనకి సింగిల్ పీస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
ఇట్లా కొంచెం హెవీగా మ్యారేజ్ కోసం కావాలా చీరలకి అయితే ఇది సైడ్ బ్రాష్ లో ఇది కొత్త ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా నా దగ్గర 50-60 మోడల్స్ ఉంటుంది, కలర్స్ కూడా ఉంటది అందులో.
ఇవైతే మనము రెగ్యులర్ కొంచెం సెలబ్రిటీ లుక్స్ లో, సీరియల్స్ కానీ మూవీ ఫీల్డ్ లో, మీడియా ఫీల్డ్ లో వాళ్ళ దగ్గర చూస్తూ ఉంటాము.
అట్లా
అలాంటి కలెక్షన్ జస్ట్ వాళ్ళ వరకే, ఎందుకంటే పర్మనెంట్ అవ్వడం. మనకి ఈ స్టోర్ కి వచ్చినట్లయితే ఈ స్టోర్ లోనైతే చాలా కలెక్షన్స్ అన్నమాట. అసలు కంట్రోల్ అవ్వట్లేదు. పైన చూసుకోవచ్చండి, పైన చూసుకున్నట్లయితే మనకి డిఫరెంట్ షేడ్ ఆఫ్ కలర్స్ లో కూడా చిన్న పిల్లలకి కూడా సెట్ అయ్యేటట్టు సింపుల్ గా ఉండే పర్ల్స్ డిజైన్స్ లోనైతే హ్యూజ్ ఆఫ్ కలెక్షన్ అండి. ఒక్క కలెక్షన్ అని కాదు, మీరు లాకెట్స్ లో కూడా చూసుకోవచ్చు అనమాట. మినీ సైజ్ లాకెట్ నుండి మనకి ఎమరాల్డ్ లో, రూబీస్ లో, కుందన్స్ లో, స్టోన్స్ లో అన్ని కలెక్షన్స్ అయితే మనకి గోల్డ్ లో దొరికే కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ పర్ల్స్ లోనైతే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు అట్లా కాకుండా ఇట్లా చైన్స్ మోడల్ లో జస్ట్ ఇలా కావాలంటే కూడా ఉంటాయి.
ఇట్లా కస్టమర్ కస్టమైజ్ కావాలంటే లూజ్ ముత్యాలు కూడా అవైలబుల్ ఉంది. ఆల్ సైజెస్ ఉంటది నా దగ్గర.
Oval shape, button shape, round shape, అన్ని షేప్స్ ఉంటది.
మినిమం ఎన్ని సైజెస్ లో ఉంటదండి ఇది పర్ల్స్ మనం చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిజైన్ షేప్స్ కానీ
1 mm to 20 mm కూడా ఉంటది నా దగ్గర.
20 mm వరకు కూడా మీ దగ్గర.
ఆల్ వెరైటీస్ ఉంటది. ఇంకొకటి నా దగ్గర సాక్సీ పల్ కూడా ఉంది. ఇట్లా చూడండి, ఇది కొంచెంగా యూనిక్ పీస్ ఉంది. ఇది సాక్సీ పల్, ఇది నార్మల్ పల్స్ కాదు ఇది.
ఇది మనం ఎక్కువ కొరియన్ వాళ్ళు వేసుకోవడం, చైనా, కొరియన్, థాయిలాండ్ వాళ్ళు ఎక్కువ వేసుకుంటూ ఉంటారు ఇలాంటివి అయితే.
సెట్ ఇది 400 శాక్స్ ఉంది.
మనం ఎక్కువ సిరీస్ లో, కొరియన్ సిరీస్ లో చూస్తాం కదండి పర్ల్స్ డిజైన్స్ లోనైతే, అలాంటి కలెక్షన్ కూడా ఉందన్నమాట.
ఇంకొకటి నా దగ్గర ఇట్లా సీజెడ్ కూడా ఉంది. సీజెడ్ ఇది 5 లైన్ సీజెడ్ ఉంది. ఇది కూడా కొంచెం ట్రెండింగ్ గా ఉంది సాడీస్ లో, చీడీస్ లో, ఆంటీస్ కూడా.
ఇప్పుడు శారీస్ కి ఎక్కువ వేసుకుంటున్నారు ఇవి అయితే. సింపుల్ గా చూడడానికి కూడా మనకు మంచి లుక్ ఉండాలంటే.
ఇట్లా మల్టీ కలర్ షేడ్ ఉంది. ఇట్లా సింగిల్ లైన్ లో ఉంది, గ్రేడేషన్స్ లో సింపుల్ గా వెస్టర్న్స్ మే వేసుకోదానికి. ఐటమ్ అంటే చాలా రకాల రకాలుగా ఉంది నా దగ్గర. కొంచెం గిఫ్ట్ సెట్ ఇవ్వాలంటే కస్టమర్స్ లో మ్యారేజ్ రిటర్న్ గిఫ్ట్ ఉండేది కదా, ఆ వెరైటీ కూడా ఉంది నా దగ్గర.
ఇప్పుడు మళ్ళీ
ఇట్లా సింగిల్ లైన్ సెట్స్ చాలా వెరైటీ ఉంది నా దగ్గర.
మీరు ఎవరికైనా బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వాలన్నా, అండ్ క్రిస్మస్ వస్తుంది, క్రిస్మస్ అంటే మనకు వైట్ అండ్ కాంబినేషన్ లో డ్రెస్సెస్ వేసుకుంటారు కదా, వాళ్ళకి కూడా పర్ల్స్ అనేది మనకి white and white combination dresses లో కానీ శారీస్ లో కానీ ఇట్టే సెట్ అయిపోతుందండి. వాళ్ళకి ఎవరైనా ఇవ్వాలనుకున్నా కూడా ఇలాంటి గిఫ్ట్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ న్యూ ఇయర్ వస్తుంది, అండ్ నెక్స్ట్ మన సంక్రాంతి ఫెస్టివల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. అంటే మనకి తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లైఫ్ లాంగ్ ఉండే కలెక్షన్స్ ఏమైనా ఉన్నాయంటే ఈ బడ్జెట్ ఫ్రెండ్లీలో జ్యువెలరీ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. మేము జస్ట్ శాంపిల్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాము. మీకు ఒకవేళ ఏదైనా డిఫరెంట్ గా కూడా కావాలి ప్రీ ఆర్డర్ పెట్టుకుంటే అట్లా కూడా కస్టమర్స్ చేయించుకోవచ్చు కదా సార్, అట్లా కూడా చేసిస్తారు.
చేసుకోవచ్చు. ఎలా మేకింగ్ చేయాలంటే నువ్వు ఫోటో ఇస్తే నేను చేపిస్తామండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి స్టడ్స్ అండి.
ఆన్లైన్ కూడా ఆర్డర్ అవైలబుల్ ఉందండి. మీ వాట్సాప్ లో హాయిస్ పెడితే నేను అన్ని photos pan India, all over India shipping చేస్తున్నా.
pan India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ చేస్తారా?
అంటే ఆల్ ఓవర్ వరల్డ్ కూడా ఉంది సర్వీస్ నాది అవైలబుల్. మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా చేయొచ్చు అండి, వాట్సాప్ కూడా ఉంది.
ఓకే, మన ఇండియా వరకే కాకుండా వరల్డ్ వైడ్ లో ఎక్కడ మీరు ఏ కంట్రీలో ఉన్నా కూడా షిప్పింగ్ అనేది చేస్తారండి. షిప్పింగ్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఇవే కాకుండా మనకి స్కూల్ పిల్లలకి, కాలేజ్ వెళ్ళే వారికి, వర్కింగ్ ఉమెన్స్ కి కూడా స్టడ్స్ బాగా చూస్తుంటారు కదా, పర్ల్స్ లో స్టడ్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి
చాలా ఇక్కడే ఉందండి, ఇక్కడ చూపిస్తా అండి, ఇక్కడ అండి. అది ప్లేన్ పల్స్ ఉంది కొంచెం. నా దగ్గర చాలా మోడల్స్ ఉంది, 200+ మోడల్స్ ఉంది ఇయర్ రింగ్స్ లో.
ఓ చిన్న చిన్న స్టడ్స్ అయితే చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి.
ఇట్లా ఇది అన్ని రియల్ ముత్యాలు. ఇది రియల్ ముత్యాలు, 1 gram gold coated and natural CZ diamond. ఇది ఇది కూడా చాలా బాగుంది ఐటమ్స్.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి సార్ మీ దగ్గర కలెక్షన్స్ అయితే.
వీడియో చాలా ఎక్కువ పెద్ద అంటే నేను అన్ని చూపిస్తలేదు, కొంచెం కొంచెంగా డిజైన్ చూపిస్తున్నా. మీరు రండి షాప్ కి, చాలా వెరైటీ నా దగ్గర ఉంది. నా షాప్ పేరు భారత్ రూబీ పర్ల్స్. ఆన్లైన్ కూడా ఆర్డర్ చేయండి, సెండ్ చేయండి నాకు వాట్సాప్ లో.
Okay
నా తెలుగు సరిగా రాదు, సారీ. ఏమే మాట నా నిన్ను చెప్తా అంటే సారీ. నా పేరు మొహమ్మద్ హైదర్ అలీ, నా షాప్ పేరు Bharat Ruby Pearls, near to Charminar. Visit చేయండి, ఒక్కసారి విజిట్ చేయండి, తర్వాత షాపింగ్ చేయండి. రియల్ ముత్యాలు only special Bharat Ruby Pearls అండి.
okay okay sir, next ఇక్కడ చూసుకుంటే మనకి నెయిల్ రింగ్స్ కూడా చాలా ఉన్నాయండి కలెక్షన్స్. సార్ మాకు ఈ కలెక్షన్స్ కూడా చూపిస్తారా?
ఇక చూడండి, ఇట్లా ఫింగర్ రింగ్స్ లో ఉంది. ఇది అడ్జస్టబుల్ సైజ్ ఉంది.
చాలా
ఇది ఎవరికి వస్తాయి 100% అడ్జస్టబుల్ సైజ్, పెద్ద స్మాల్.
అబ్బబ్బా ఎంత బాగున్నాయండి చూడండి అసలు. ఇట్లా మనకి ఏంటంటే జస్ట్ పెట్టుకుంటే చాలన్నమాట. ఎంత బాగున్నాయంటే చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి.
ఇది ముత్యాలు రియల్ అండి. ఇది అయితే స్టీల్ ఉంటది, ఇది సీజెడ్ డైమండ్ ఉంటది.
ఓకే,
లైఫ్ టైం వారంటీ వస్తది.
ఎంత బాగుంది చూస్తున్నారు కదా, ఎవరికైనా ఇట్లా సెట్ అయిపోతుందండి, అంత బాగున్నాయి కలెక్షన్స్.
రాయల్ లుక్ ఉంటది. ఇది
మంచి అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లోనే ఇస్తూ లవ్ షేప్ లో వచ్చేది. మళ్ళీ మనకి ఫిబ్రవరి 14 కూడా వస్తుంది కదా, దగ్గరలోనే ఉంది కదా. మీ గర్ల్ ఫ్రెండ్ కి కానీ బాయ్ ఫ్రెండ్ కి కానీ గిఫ్ట్ గా ఇవ్వాలంటే ఇలాంటి నెయిల్ రింగ్స్ అయితే చాలా బాగుంటాయండి. సింపుల్ గా ఉండాలి మనకి అంటే ఇట్లాంటి కలెక్షన్స్ అయితే హ్యూజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి.
చాలా కలెక్షన్ ఉంది. అందులో గోల్డెన్, సిల్వర్ అన్ని మోడల్స్ ఉంది.
మీకు గోల్డ్ కలర్ లో కావాలంటే ఓకే, బ్యాంగిల్ కలెక్షన్ కూడా చూసేద్దాం నెక్స్ట్.
బ్యాంగిల్స్ కూడా ఉంది నా దగ్గర, చూపిస్తాండి మీకు బ్యాంగిల్స్. ఇట్లా రియల్ ముత్యాలు బ్యాంగిల్స్ కూడా ఉంది నా దగ్గర. సింపుల్ జస్ట్ ప్లెయిన్ పర్ల్స్ ఉంటది, లైఫ్ టైం వారంటీ ఉంటది.
ఓకే
ఇంకా 4-5 మోడల్స్ ఉంటది ఇట్లా.
ఓకే, రియల్ పర్ల్స్ లో బ్యాంగిల్స్ కూడా కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇది ఒక కొంచెం న్యూ మోడల్ ఉంది, ఇది న్యూ అరైవల్ ఉంది. సైడ్ బ్రోచ్ లో ఉంటది. ఇది ruby emerald combination, oval shape pearls, 2 lines. ఇది కూడా కొత్త మోడల్ వచ్చింది ఇప్పుడు.
ఓకే సార్, ఒక చిన్న డౌట్, ఇక్కడ కలర్ షేడెడ్ ఏమన్నా?
అది షేడ్ కాదు, ఇది రియల్ మెయిన్ ప్రూఫ్. అదే విడివిడిగా ఉంటది, ఒకే రాదు రియల్.
ఆహా
డూప్లికేట్ అయితే సేమ్ ఉంటది, పర్ఫెక్ట్ ఉంటది. ఇది న్యాచురల్ పర్ల్స్ ఉంది, డిఫరెంట్ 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 ఉంటది.
ఓకే, అదే డౌట్ వస్తుంది.
మళ్ళీ నువ్వు స్క్రాచెస్ చేస్తే ఏం ప్రాబ్లం కాదు. లైఫ్ టైం వారంటీ కార్డు కూడా ఇస్తా మీకు.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఒకటి వచ్చేసి అండి, ఇక్కడ చాలా సింపుల్ గా కూడా సూపర్ ఉందన్నమాట. సార్ ఒకసారి కలెక్షన్ తీయరా, చాలా బాగుంది.
ఏదండి?
ఇక్కడ
ఇది కూడా చాలా సింపుల్ గా ఉంది, ఎలిగెంట్ సెట్ ఉంది, సూపర్ ఉంది.
మనకి డ్రెస్సెస్ పైకి అట్లా కావాలి అంటే
ఇది ruby and pearls combination.
Wow, చాలా డిఫరెంట్ గా ఉందండి కలెక్షన్ అయితే. నార్మల్ గా కాలేజ్ కి వెళ్ళే స్టూడెంట్స్ కి డైలీ వేర్ గా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. సింపుల్ శారీస్ అండ్ డ్రెస్సెస్ పైకి అయితే ఏ దానిపైన కూడా ఇట్లే సెట్ అయిపోతుంది, అంత బాగుంది కలెక్షన్ ఇదైతే. ఆన్లైన్ డెలివరీ చేసే వాళ్ళకి ఎలా చేస్తారు సార్?
చూడండి కస్టమర్స్ ఎలా అంటే వీడియో చూస్తే నాకు వాట్సాప్ లో హై పెట్టా, వాట్సాప్ లో నేను ఇట్లా కస్టమర్ ఉంది, ఇది ఈ కస్టమర్ బెంగళూరు దగ్గర ఉంది, బెంగళూరు. ఇది ये कस्टमर है, बेंगलुरु के है ये। इनको हम लोग इस तरीके से पिक्चर सेंड करे
ఓకే.
इस तरीके से पूरा फॉरवर्ड करे हैं। तो वो मैडम ने इस तरीके से डिजाइन सेलेक्ट करके हमको ऐसा पैसे डाल के स्क्रीनशॉट डाले। डालने के बाद मैडम ने हमसे ये परचेस किया है, एक पेंडेंट है, ये ब्रेसलेट, फिंगरिंग और दो मोती। तो इस तरीके से पैकिंग करके हम उनको DTDC से कोरियर कर देते हैं।
ఓకే.
तो इस तरीके से हमारे पास ऑनलाइन कस्टमर्स बहुत सारे व्हाट्सएप पे आते हैं और हम उनको बहुत ही बेहतरीन तरीके से डील क्लोज करते हैं। जिस तरीके से ऑफलाइन में करते हैं शॉप में, उसी तरीके से ऑनलाइन में भी होता है। जो चीज सेलेक्ट करता है कस्टमर को, वही चीज हम प्रोवाइड करते हैं। कोई और चीज, एक चीज दिखा के एक चीज बेचना, ऐसा नहीं करते, फ्रॉड काम नहीं करते। जो चीज कस्टमर सेलेक्ट किया है वही चीज कस्टमर को फॉरवर्ड करते हैं। और कस्टमर फर्स्ट हमको पेमेंट डालता है, गूगल पे हो या जी पे हो, उसके बाद एड्रेस सेंड करता है। एड्रेस सेंड करने के बाद हम इस तरीके की पैकिंग करते हैं। इस तरीके की पैकेजिंग करके उनके एड्रेस पे फॉरवर्ड कर देते हैं। जैसा कि मैं अभी आपके सामने पैकिंग करके कस्टमर को भेज रहा हूँ। DTDC 1 से 2 दिन के अंदर उनको डिलीवरी मिल जाएगा, ऑल ओवर इंडिया में कहीं पर भी रहो। इस तरीके की पैकेजिंग हो जाती है हमारी, बिल्कुल सेफ साइड आपका आइटम जो है ना आपके डोर तक मिल जाएगा। तो यही स्पेशल है Bharat Ruby Pearls का। आप देखिए, कम से कम आइए Bharat Ruby Pearls पे और बेस्ट प्राइस में जो है ना आइटम्स मिलेंगे। इस तरीके की पैकेजिंग जो है ना कोरियर भी हो जाती है हमारे पास।
Okay.
Thank you so much. और जितने भी इस वीडियो को देख रहे हैं, आइए Bharat Ruby Pearls पे जरूर विजिट करिए, जो नियर टू चारमीनार है। जो कस्टमर नहीं आ पा रहा है वो हमसे स्क्रीन पे दिए हुए नंबर पे कांटेक्ट करिए, हम व्हाट्सएप पे उनको तमाम डिजाइन फॉरवर्ड करेंगे। फिर उनको जो पसंद आ रहा है आइटम, फिर डील ओके होने के बाद उनको all over India service available रहेगा। Thank you so much. जय हिंद, जय भारत।